హాయ్ అన్న, హాయ్ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలన్న. సో ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే నా యొక్క పత్తి పంటలు అనేది మొదటి దఫా ఎరువులు అనేది వేయడం జరిగింది నిన్న అయితే. సో దానికి సంబంధించి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందన్న. సో మీకు కొన్ని మొదటి దఫా ఎరువులు ఏం వేయాలనే దాని గురించి నిన్న ఒక వీడియో అనేది పెట్టడం జరిగింది. సో ఆ మందులు నేను వేస్తున్నానా లేదా అని కూడా మీకు ఈ వీడియోలో అనేది క్లారిటీ అవుతుందన్న. సో ఇప్పటికీ నా పంట వచ్చి దీనికి 46 రోజుల తోట అన్న. సో ఇప్పుడు నేను 45వ రోజు నేను మొదటి దఫా ఎరువులు అనేది వేయడం జరిగింది. సో ఇప్పటివరకు ఎందుకు నేను మొదటి దఫా ఎరువులు వేయలేదు అనుకుంటే, దీన్ని గత సంవత్సరం అనేది నేను మిరప అనేది పెట్టడం జరిగిందన్న. సో అందుకోసం నేను మొదటి దఫా ఎరువులు అనేది 25 రోజుల్లో వేయలేదు. ఎందుకంటే మనకు మిరప వేసిన పొలంలో మనకు పోషకాలు అనేది అప్పటికే అధికంగా ఉంటున్నాయన్న. మిరప వేసే ప్రధాన వేరే పంటలతో పోలిస్తే మిరపకు మనం అధికంగా ఎరువులు అనేది వేస్తుంటాము. సో వాటితోనే మనకు మంచిగా పంట రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఎరువులు అనేది వేస్తే బాగుంటుందని నేను వేసుకోలేదు. సో ఎవరైనా మీరు మిరప వేసిన దాన్ని పత్తి వేసిన వాళ్ళు ఉంటే ఈ విధంగా కూడా వాడుకోవచ్చు. ఎరువులు అనేది లేటుగా కూడా వేసుకోవచ్చు అన్న. ఎందుకంటే మనకు గత సంవత్సరం అనేది మిరపకి అధికంగా ఎరువులు అనేది వేసి ఉంటాం కాబట్టి అందుకోసం నేనైతే ఇప్పుడు మొదటి దఫా ఎరువులు అనేది వేయడం జరిగింది. సో మొదటి దఫా ఎరువులు నేను ఈ పంటలు ఏం వేసానంటే ఈ యూరియా అనేది ఒక బ్యాగ్ వేసాను. రెండు ఎకరాలకు గాను యూరియా అనేది ఒక బ్యాగ్ వేసాను. దాంతోపాటు 20-20-0-13 అనేది వేయడం జరిగింది. సో 20-20-0లో నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, మీకు చెప్పిన విధంగానే వేయడం జరిగింది. దీంతోపాటు సల్ఫర్ అనేది కూడా ఉంటుంది 13%. సో ఈ విధంగా అయితే వేశాను. ఎందుకంటే ఈ రెండు కొంచెం తక్కువ బడ్జెట్లోనే మనకు దొరకడం జరుగుతుంది కాబట్టి ఈ కాంబినేషన్లో అనేది నేను మొదటి దఫా ఎరువులు అనేది వేయడం జరిగింది. ఇప్పుడు నేను దీనికి రెండు స్ప్రేయింగ్స్ అనేది కూడా చేయడం జరిగింది. అవి ఏంటంటే కాన్ఫిడర్ అనేది మొదటి స్ప్రే చేశాను. తర్వాత రెండో స్ప్రే అనేది మీకు సంబంధించి వీడియో కూడా చేయలేదు. సో దానికి నేను కీఫన్ అనేది కూడా స్ప్రే చేయడం జరిగింది. ఈ రెండో స్ప్రేయింగ్కి వచ్చి చాలా అంటే చాలా మంచిగా ఉంది రిజల్ట్ అయితే. సో ఇప్పుడు థర్డ్ స్ప్రే అనేది పెండింగ్లో ఉందన్న. సో ఈ విధంగా అయితే నేను రెండు స్ప్రేయింగ్లు అలాగే మొదటి దఫా ఎరువులు ఈ పంటకు అనేది వేయడం జరిగింది. ఇప్పటికి 45 రోజుల తోట అన్న ఇది వచ్చి. సో ఈ విధంగా అయితే ఉంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు తోట కూడా చూపిస్తాను వీడియోలో, చూసుకోవచ్చన్న. ఇప్పటికైతే పంట ఈ విధంగా కమ్ముకుని ఉందన్న. సో మీరు చూసుకోవచ్చు. ఈ కొమ్మ అయితే మనకు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందన్న. బ్రాంచెస్ చూడండి మీరు, ఒక్క చెట్టుకు ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయో. ఒక్క బ్రాంచెస్ 1, 2, 3, 4, 5 కొమ్మలు కొమ్మలుగా ఉందన్న తోట అయితే చాలా మంచిగా ఉంది. సీడ్ కూడా వెరైటీ. సో ఇది వచ్చి మనకు నూజివీడు వాళ్ళది సూపర్ బండి అన్న. సో మీరు చూసుకోవచ్చు, ఒక చెట్టు కాదు, అదే కాకుండా ఏదైనా అయినా చూసుకో బ్రాంచెస్ అనేది అధికంగా ఉన్నాయి.
సో ఇప్పుడు మేము థర్డ్ స్ప్రే అనేది చాలా ముఖ్యమైన కీలకంగా ఉంటుంది. సో తోట అయితే ఈ విధంగా ఉంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరన్నా దయచేసి లైక్ చేయండి. మీకు పత్తి, మిరప వివిధ రకాల పంటలకు సంబంధించి ఇన్ఫర్మేషన్లు అనేది మనం వీడియోలో చేస్తూ ఉంటాం. సో ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. ఏదైతే మనకు రైతులకు ఉపయోగపడుతుందో దానికి సంబంధించి మాత్రమే మేము వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతుకి తెలుసు మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తున్నాం అనేది. సో ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.